Welcome to J T V Telangana news. Luxettipet M P D O కార్యాలయంలో ఆదివారం పనిచేస్తున్నారంటే ప్రజా సమస్యలు పరిష్కరించడంలో ఇక్కడి అధికారులకు ఎంత ప్రేమో. కాకపోతే ఆ ప్రేమ ఓ పార్టీ నాయకులు చెప్పిన వారికే అందుతుందని అనడంలో అతిశయోక్తి లేదు. వివరాల్లోకి వెళ్తే లక్షెట్టిపేట పట్టణంలో గల ఎంపీడీఓ కార్యాలయం ఆదివారం కూడా తెరిచే ఉంది. ఏం జరుగుతుందని ఆరా తీయగా ఓ పార్టీ నాయకుడికి చెందిన కంప్యూటర్ ఆపరేటర్ గ్రామస్తుల నుండి ప్రజాపాలన దరఖాస్తులను స్వీకరిస్తున్నాడు. ప్రతిరోజు ప్రజాపాలన దరఖాస్తులు ఇవ్వడానికి ఎంతోమంది వృద్ధులు, మహిళలు ఎంతోమంది ఇబ్బందులు పడుతూ క్యూ లైన్లో నిల్చుంటున్నారు. టోకెన్ ద్వారా దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. కానీ కొంతమందికి ప్రత్యేకంగా సెలవు రోజుల్లో దరఖాస్తులు స్వీకరించడం పలు విమర్శలకు తావిస్తుంది. పని దినాల్లోనే సరిగ్గా పనిచేయని సిబ్బంది సెలవు రోజుల్లో పనిచేయడంలో ఆంతర్యమేమిటా అని ప్రజలు చర్చించుకుంటున్నారు. ప్రజా సమస్యలు పరిష్కరించాలంటే ఒక్కో ఊరును ఒక్కో రోజు పిలిచి ప్రజాపాలన దరఖాస్తులను స్వీకరించాలే కానీ ఇలా చేయడం సరికాదని ప్రజలు వ్యాఖ్యానిస్తున్నారు. దీనిపై ఎంపీడీఓ సరోజను వివరణ కోరగా ఎలాగైతే ఏముంది, పని జరిగితే మంచిదేగా అనడం కొసమెరుపు.
ఇదంతా ముసలి మేమంతా ఏజ్డ్.
నీ పేరేంది? హెచ్ఎల్.
అన్న, మీ పేరేం పేరు?
పేరే?
ఏం చేస్తాను ఏంటి ఏంటి ఏమైంది?
ఆ?
వీడియో
ఏం వీడియో తీస్తున్నాం కదా.
అదే ఎందుకు అదే ఎందుకో చెప్తే నేను చెప్తా కదా. రీజన్ ఏంటి?
అరే నువ్వు ఈరోజు వర్క్ చేస్తున్నావు కదా, సండే రోజు కూడా చేస్తే నేను అప్రిషియేట్ చేద్దామని వచ్చింది.
ఆ.
అట్లా లేదు కానీ చెప్తాను, ఏంటో చెప్తే చెప్తా.
ఆ, మరి.
మీరు కూడా తీసుకొచ్చుకోవాలి, తీసుకురావాలని చెప్పినా.